హలో అండి, ఈ వీడియోలో నేను దోశ పిండితోటి బోండాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సపరేట్గా ఈ బోండాలకంటూ పిండి మనం రుబ్బుకోవాల్సిన అవసరం లేకుండా నార్మల్గా మనం దోశలకి పిండి రుబ్బుకుంటాం కదా, ఆ పిండితోనే చక్కగా ఇలాగ మనం బోండాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇవి పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కరకరలాడుతూ మంచి రుచిగా భలే టేస్టీగా ఉంటాయండి. ఈ బోండాల్ని మనం ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుని టమాటా చట్నీ, అలాగే పల్లీ చట్నీ, కొన్ని ఉల్లిపాయలతోటి ఇలా సర్వ్ అవుట్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయి. అలా వర్షం పడుతున్నప్పుడు అప్పటికప్పుడు ఏం ప్రిపేర్ చేసుకోవాలి అన్నప్పుడు మనకి దోసపిండి అవైలబుల్గా ఉందంటే మాత్రం చక్కగా ఇలా బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా వాళ్ళకి స్నాక్స్ లాగా ఇలాగా మనము బోండాలను అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. మరి ఈ దోసపిండితోటి టేస్ట్ అయినటువంటి క్రిస్పీ అండ్ సాఫ్ట్ అయిన ఈ బోండాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఇది వచ్చేసి ముందు రోజు నేను రుబ్బి పెట్టుకున్నటువంటి దోశ పిండి బ్యాటర్ అండి. అయితే నేను కొంచెం గట్టిగా రుబ్బి పెట్టాను అనమాట. బాగా ఫర్మెంటేషన్ కూడా అయి ఉన్నది. ఒకవేళ మీకు ఈ దోశ పిండి పలచగా ఉందంటే కనుక దీంట్లో మీరు కొంచెం మైదాని కానీ, గోధుమ పిండి, అలాగే బొంబాయి రవ్వ వీటిని ఏదైనా కలుపుకోవచ్చండి. కొంచెం మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఈ దోశపిండి బ్యాటర్లోనికి చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలను వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని కూడా వేసుకోండి. ఇవి ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఈ పచ్చిశనగపప్పుని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగినట్లుగా ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. అలాగే జీలకర్రని కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. నేనైతే జీలకర్రని వేయలేదండి, మీరు వేసుకోవచ్చు, వేసుకున్న కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత పిండి బ్యాటర్ చూపిస్తున్నాను చూడండి, ఇలా గట్టిగా ఉంటే సరిపోతుంది. మీకు పలచగా ఉందంటే కనుక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, అవన్నీ కొంచెం యాడ్ చేసుకున్నారంటే ఏదో ఒకటి చక్కగా మీకు పిండి అనేది గట్టి పడుతుందండి. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనము బోండాలను అయితే వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఈ పిండి బ్యాటర్ని తీసుకుంటూ బోండాల్లాగా ఆయిల్లోనికి అయితే వేసుకోవాలండి. నేను ఈ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కరెంట్ పోయిందనమాట, అందుకోసం అని చెప్పేసి చూడండి వీడియో కొంచెం బ్లాక్గాను ఆయిల్ మరీ రెడ్గా కనిపిస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా ప్యాన్లోనికి పట్టినన్ని బోండాలని వేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దండి. అలాగే చూడండి, మనకి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇలాగ ప్యాన్లోనికి పట్టినన్ని బోండాలను వేసుకున్న తర్వాత బాగా కాలనిచ్చి మరొక వైపుకి తిప్పుకొని ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి దోసపిండితోటి బోండాలని రెడీ అండి. ఇలా కాలినటువంటి బోండాలను మనము జాలి గరిటెతో తీసుకుని ఆయిల్ అంతా కూడా స్ట్రెయిన్ చేసిన తర్వాత ఒక బౌల్లోనికి అయితే వేసేసుకుందాము. ఓకే అండి, ఇదే విధంగా మిగిలినటువంటి పిండి బ్యాటర్తో కూడా మనం కొంచెం కొంచెంగా పిండి బ్యాటర్ని తీసుకుంటూ ప్యాన్లోనికి పట్టినన్ని ఈ విధంగా అయితే బోండాల్లాగా వేసేసుకొని తీసుకోవడమేనండి. ఓకే అండి, చూసారు కదా దోస పిండితోటి మనము ఏ విధంగా బోండాలను ప్రిపేర్ చేసుకున్నామో చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బోండాలు ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇంట్లో దోసపిండి ఉందంటే మాత్రం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.